Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఇంటర్నేషనల్ ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో నుంచి ఒక ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, అలాగే అప్పుడప్పుడు తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి, అలాగే ఎడిటోరియల్ వీడియోలు కూడా చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను చేస్తున్నటువంటి ఈ వీడియోలను ఎప్పటికప్పుడు నా వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తున్నాను. మీరు ఎప్పటికప్పుడు నా వాట్సాప్ ఛానల్లో మీకు మీరు అప్డేట్ కావాలనుకుంటే నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అయితే యాడ్ చేస్తాను. ఆ లింక్ను క్లిక్ చేసి మీరు వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి ఎప్పటి ఎప్పటికప్పుడు నా ఛానల్ నుంచి వచ్చే అప్డేట్స్ పొందుతూ ఉండండి. అలాగే మీరు నాతో కనుక మాట్లాడాలి అనుకుంటే మీరు జాయిన్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి సభ్యత్వం తీసుకొని నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చే నా మెయిల్కి మీ కాంటాక్ట్ నంబర్ పంపిస్తూ నాకు మెయిల్ చేయండి. నేను తప్పకుండా నేను మీకు పర్సనల్గా కాంటాక్ట్ చేస్తాను. నా ఛానల్లోకి జాయిన్ కావడానికి ఈ లింక్ను కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఈ లింక్ ద్వారా కూడా మీరు జాయిన్ అయ్యి సభ్యత్వం పొందండి.
అలాగే నాతో వాట్సాప్ కాంటాక్ట్లో ఉండండి.
చూడండి, ముందుగా headlines. Ukraine crisis bigger priority than West Asia says Trump. Ukraine crisis అంటే ఉక్రెయిన్ సంక్షోభం, బిగ్గర్ ప్రయారిటీ అంటే అధిక ప్రాధాన్యత, ప్రయారిటీ అంటే ప్రాధాన్యత, ఇక్కడ వెర్బ్ ఉండాలి. Ukraine crisis is bigger priority అంటే ఉక్రెయిన్ సంక్షోభం అధిక ప్రాధాన్యత అని చెప్పాలి. కానీ ఇది హెడ్లైన్ కాబట్టి ఇలా వెర్బ్ ఇవ్వకపోయినా ఏం కాదు. కాబట్టి మీరు ప్రతిరోజు ఇలాంటి హెడ్లైన్స్ చూస్తూ అర్థం చేసుకుంటూ ఉంటే మీకు క్రమక్రమంగా అన్నీ అర్థమవుతూ ఉంటాయి. దాన్ కంటే వెస్ట్ ఏషియా, పశ్చిమ ఆసియా కంటే ఉక్రెయిన్ సంక్షోభం అధిక ప్రాధాన్యత సేస్ ట్రంప్. ట్రంప్ అన్నారు. ఇక్కడ ట్రంప్ అనేటటువంటి వ్యక్తి సింగులర్ కాబట్టి ఏకవచనంలో రావడం జరిగింది, వెర్బ్ వి ఫైవ్లో రావడం జరిగింది. ఒకరికంటే ఎక్కువ ఉంటే అంటే బహువచనంలో ఉంటే ఇక్కడ వెర్బ్ అనేది వి వన్లో ఉంటుంది. అదే వివరాల్లో ఉంటే వి టూలో ఉంటుంది. ట్రంప్ సెడ్ వివరాల్లో ఉంటే, అదే సింగులర్లో ఉంటే ట్రంప్ సేస్, ప్లూరల్లో ఉంటే ట్రంప్ సే. చూడాలి, U S president elect says Moscow and Kyiv are losing thousands of soldiers.
యుఎస్ ప్రెసిడెంట్ ఎలక్ట్ అంటే యుఎస్ అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి వ్యక్తి. ఇక్కడ యుఎస్ ప్రెసిడెంట్ అని ఎందుకు అనడం లేదంటే అతను ఇంకా ప్రమాణ స్వీకారం చేయలేదు. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవైవ తేదీన అతను ప్రమాణ స్వీకారం చేస్తారు. అప్పటి నుంచి మనం ఇతన్ని యుఎస్ ప్రెసిడెంట్ అని పిలవాలి. అంతవరకు యుఎస్ ప్రెసిడెంట్ ఎలెక్ట్ అని పిలవాలి. అంటే ఇతను ఎన్నికయ్యారు కానీ ఇంతవరకు ప్రమాణ స్వీకారం చేయలేదు. ఇలాంటివి చాలా చాలా ఇంపార్టెంట్. ట్రంప్ ఎన్నికయ్యారు కానీ ఇంకా ప్రమాణ స్వీకారం చేయలేదు కాబట్టి ఇతన్ని ప్రెసిడెంట్ ఎలెక్ట్ అని అంటారు. యుఎస్ ప్రెసిడెంట్ ఎలెక్ట్ సేస్ అన్నారు లేదా అంటారు. ఇది వి ఫైవ్లో ఉంది, ఎందుకంటే యుఎస్ ప్రెసిడెంట్ ఎలెక్ట్ అనేది సింగులర్ ఏకవచనంలో ఉంది కాబట్టి. Moscow and Kyiv are losing thousands of soldiers. Moscow and మరియు కీవ్ ఈ రెండు ప్రదేశాలు ఆర్ లూజింగ్. ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది. ప్రజెంట్ కంటిన్యూస్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus is am are plus V four. Subject అనేది మాస్కో అండ్ కీవ్. ఇక్కడ ఈజ్ ఉండాలి, యామ్ ఉండాలి లేదా ఆర్ ఉండాలి. ఇక్కడ ఆర్ రావడం జరిగింది ఎందుకంటే మాస్కో అండ్ కీవ్ అనేవి బహువచనం ప్లూరల్లో ఉంది కాబట్టి ఇక్కడ ఆర్ రావడం జరిగింది. సింగులర్ ఏకవచనం ఉంటే ఈజ్ వస్తుంది, కేవలం ఐకి మాత్రమే యామ్ వస్తుంది. వి ఫోర్ లూజింగ్ అంటే కోల్పోతున్నాయి. Losing L O S E lose, V one lost, V two lost, V three losing, V four loses, V five to lose, V six. కాబట్టి ఇలాంటివి గమనించాలి. Says Moscow and Kyiv are losing thousands of soldiers అంటే మాస్కో మరియు కీవ్ వేలాది మంది సైనికులను కోల్పోతున్నారు. ఎల్ఓఎస్ఎస్ లాస్ అంటే నష్టం, ఎల్ఓఎస్ఈ లూజ్ అంటే వెర్బ్, ఎల్ఓఎస్ఎస్ అనేది నౌన్. కాబట్టి ఇలాంటివి కూడా మీరు తెలుసుకుంటూ ఉండాలి. మీరు ఎక్కువగా డౌట్స్ అడుగుతూ ఉండాలి. అలాంటప్పుడు మాత్రమే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. While calling the Gaza war and its fallout a less difficult situation. While అదే సమయంలో, calling the Gaza war and its fallout a less difficult situation. Calling అంటే పిలుస్తారు. ఎలా పిలుస్తారు? The Gaza war, Gaza యుద్ధాన్ని, అండ్ మరియు it's fallout, fallout అంటే పతనం, ఇట్స్ అంటే దాని యొక్క. ఇక్కడ IT పక్కన అపాస్ట్రఫీ లేదు కాబట్టి ఇట్స్ పక్కన అపాస్ట్రఫీ ఉంటే it is అవుతుంది. It's fallout అంటే దాని యొక్క పతనం. ఏ లెస్ డిఫికల్ట్ సిచ్యువేషన్ అంటే ఇది తక్కువ క్లిష్టమైనటువంటి పరిస్థితి. ఏది? గాజా యుద్ధం మరియు దాని యొక్క పతనం తక్కువ క్లిష్ట పరిస్థితి. దేంతో పోల్చుకుంటే? ఉక్రెయిన్ సంక్షోభంతో పోల్చుకుంటే. Trump says Syria will have to take care of itself. Trump says అంటే ట్రంప్ అన్నారు. Syria will have to, take care. చూడాలి, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. సిరియా అనేది సబ్జెక్ట్, ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. Will have to take అంటే దాని యొక్క బాధ్యతలు అదే చూసుకోవాలి. చూడాలి, Syria will have to take care of itself అంటే తనను తానే జాగ్రత్తగా చూసుకోవాలి. సిరియా it self అంటే సిరియా తనకు తానే, టేక్ కేర్ జాగ్రత్తగా ఉండాలి. అలాగే you have to take care of yourself అంటే మీకు మీరే జాగ్రత్తగా ఉండాలి. చూడాలి, ఇలాంటి ఫ్రేజెస్ ఎందుకు రాస్తున్నానంటే మీకు అర్థం కావడానికి. I have to take care of myself అంటే నాకు నేనే జాగ్రత్తగా ఉండాలి, లేక నాకు నేనే జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే he has to take care of himself, she has to take care of herself, they have to take care of themselves. They have to take care of themselves అంటే వారికి వారే బాగా చూసుకోవాలి. He has to take care of himself అంటే తనకు తానే జాగ్రత్తగా చూసుకోవాలి. She has to take care of herself అంటే ఆమెకు ఆమె జాగ్రత్తగా చూసుకోవాలి. చూడాలి, ఇలాంటివన్నీ చాలా important. Myself, yourself, itself. ఇక్కడ సిరియా వచ్చింది కాబట్టి ఇక్కడ దీన్ని ఇట్తో పోలుస్తాం కాబట్టి it self రావడం జరిగింది. ఇలాంటివి గమనించాలి. అలాగే వివరాల్లోకి వెళ్తే Donald Trump said solving the Ukraine crisis would be his top priority once he assumes office next month, describing West Asia as a less difficult situation. Donald Trump అనేటటువంటి వ్యక్తి సబ్జెక్ట్, సెడ్ అన్నారు. ఇది వీ టూలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. సాల్వింగ్ అంటే పరిష్కరించడం, ఇది వి ఫోర్లో ఉంది, అంటే జిరండ్ అని చెప్పొచ్చు. సాల్వింగ్ the Ukraine crisis అంటే ఉక్రెయిన్ సంక్షోభం పరిష్కరించడం. Would be his top priority అంటే అతని యొక్క అత్యధిక ప్రాధాన్యత అని చెప్పారు. ఇక్కడ వుడ్ బి అని ఎందుకు రావడం జరిగిందంటే ఇది ఇక్కడ will be his top priority అని ఉండాలి. ఇక్కడ ఆల్రెడీ సెడ్ అనేది వీటులో ఉంది కాబట్టి విల్ కాస్త వుడ్ అయింది. Would be his top priority అతని యొక్క అధిక ప్రాధాన్యత ఏది? పరిష్కరించడం. ఏం పరిష్కరించడం? ఉక్రెయిన్ సంక్షోభం పరిష్కరించడం అతని యొక్క అధిక ప్రాధాన్యత అని అన్నారు. Once he assumes office next month. Once ఒకసారి, he assumes office అంటే బాధ్యతలు స్వీకరించిన తర్వాత, అస్యూమ్స్ అంటే ఇక్కడ స్వీకరించడం అని చెప్పుకోవాలి. ఆఫీస్ తన యొక్క బాధ్యతలు స్వీకరించిన తర్వాత, నెక్స్ట్ మంత్ అంటే వచ్చే నెలలో. ఇంతకుముందే చెప్పుకున్నాం, అతను ఇంకా ప్రమాణ స్వీకారం చేయలేదు కాబట్టి అతనిని ప్రెసిడెంట్ ఎలక్ట్ అంటున్నారు. ఒక్కసారి ప్రమాణ స్వీకారం చేస్తే అతనిని యూఎస్ ప్రెసిడెంట్ అంటారు. అంతవరకు యూఎస్ ప్రెసిడెంట్ ఎలక్ట్ అని అంటారు. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి.
డిస్క్రైబింగ్ వర్ణిస్తూ, అతను వర్ణిస్తూ West Asia as a less difficult situation, పశ్చిమాసియాను తక్కువ క్లిష్ట పరిస్థితిగా అతను అభివర్ణించారు. యాజ్ వలే, ఏ లెస్ డిఫికల్ట్ సిచ్యువేషన్ తక్కువ క్లిష్ట పరిస్థితి. ఉక్రెయిన్తో పోలిస్తే పశ్చిమ ఆసియా పరిస్థితి తక్కువ క్లిష్ట పరిస్థితిగా ఉందని అతను అభివర్ణించారు. ఎవరు? Donald Trump. అలాగే I think we have to solve the Ukraine problem with Russia, the U S president elect told French magazine Paris Match in an interview recorded on Saturday and released on Wednesday. I think I think నేను అనుకుంటున్నాను లేదా నేను భావిస్తున్నాను. We have to solve the Ukraine problem అంటే మేము పరిష్కరించాల్సి ఉంది ఉక్రెయిన్ సమస్యను. We have to అంటే పరిష్కరించాల్సి ఉంది. We had to అని చెప్తే మేము పరిష్కరించాల్సి వచ్చింది అంటే గతంలో జరిగింది, కానీ ఇక్కడ ఇంకా ప్రజెంట్ టెన్స్లోనే చెప్తున్నాం. We have to solve అంటే మేము పరిష్కరించాల్సి ఉంది the Ukraine problem అంటే ఉక్రెయిన్ సమస్యను, విత్ రష్యా రష్యాతో. The U S president elect U S అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి వ్యక్తి యుఎస్ ప్రెసిడెంట్ ఎలెక్ట్, ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి. టోల్డ్ అన్నారు, ఎవరితో? French magazine Paris Match, French magazine Paris మ్యాచ్తో అన్నారు. ఇన్ అన్ ఇంటర్వ్యూ ఒక ఇంటర్వ్యూ, ఇన్ అంటే లోపల, అన్ ఇంటర్వ్యూ ఒక ఇంటర్వ్యూ. ఇక్కడ ఐ అనేది అచ్చు శబ్దం కాబట్టి యాన్ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. అదే హల్లు శబ్దం ఉంటే ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ వస్తుంది. రికార్డెడ్ ఆన్ సాటర్డే రికార్డు చేయబడింది, ఇంటర్వ్యూ రికార్డు చేయబడింది ఆన్ సాటర్డే శనివారం నాడు, అండ్ మరియు రిలీజ్డ్ విడుదల చేశారు ఆన్ వెన్స్డే బుధవారం నాడు విడుదల చేశారు అతని ఇంటర్వ్యూని. వెన్స్డే అని పలకాలి, వెడ్నెస్డే అని కాదు. ఇక్కడ డి అనేది సైలెంట్ లెటర్. అలాగే both those countries are losing numbers that nobody can believe. Both those countries ఆ రెండు దేశాలు, బోత్ అంటే రెండు, those countries ఆ దేశాలు అంటే ఏ దేశాలు? రష్యా మరియు ఉక్రెయిన్. Are losing అంటే కోల్పోతున్నాయి, numbers that nobody can believe ఎవ్వరూ నమ్మలేని సంఖ్యలను లేదా ఎవరూ నమ్మలేని ప్రాణాలను కోల్పోతున్నారు. ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది. Both those countries are losing. ఇంతకుముందే చెప్పుకున్నాం దీని యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus is am are plus V four plus object. ఇక్కడ బోత్ those countries అనేది సబ్జెక్ట్, are అనేది హెల్పింగ్ వర్బ్, లూజింగ్ అనేది V four. Numbers that nobody can believe ఏ ఒక్కరూ నమ్మలేనన్నటువంటి ప్రాణాలు ఈ రెండు దేశాలు కోల్పోతున్నాయి.
Hundreds of thousands of soldiers are being killed. Hundreds అంటే వందలు, ఆఫ్ థౌజండ్స్ వందలు వేల మంది, ఆఫ్ సోల్జర్స్ సైనికులు, are being killed. ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఏం చెప్పుకున్నాం? ప్రజెంట్ కంటిన్యూస్లో యాక్టివైజ్లో చెప్పుకున్నాం, ఇప్పుడు ప్యాసివైజ్లో చెప్పుకుంటున్నాం. హండ్రెడ్స్ ఆఫ్ థౌజండ్స్ అనేది ఆబ్జెక్ట్. ఇక్కడ దీని యొక్క స్ట్రక్చర్ ఏంటంటే object plus is am are plus being plus V three. చూడాలి, ఇక్కడ hundreds of thousands of soldiers అనేది ఆబ్జెక్ట్, are అనేది హెల్పింగ్ వర్బ్, ఎందుకంటే ఒకరికంటే ఎక్కువ ఉన్నారు కాబట్టి ఆర్ అని చెప్పాల్సి ఉంది. ఇక్కడ బీయింగ్ అనేది స్ట్రక్చర్లో ఉన్నట్టు యాజ్ it ఈజ్గా రాయాల్సి ఉంది. కిల్డ్ అనేది V three. Hundreds of thousands of soldiers are being killed అంటే వందల వేలాది మంది సైనికులను చంపుతున్నారు. ఎవరు చంపుతున్నారో మనకు తెలియదు కాబట్టి ఇది ప్యాసివైజ్లో చెప్పుకున్నాం. అలాగే వందలు వేలాది మంది సైనికులు చంపబడుతున్నారని కూడా చెప్పొచ్చు. చంపబడుతున్నారు లేదా చంపుతున్నారు, ఎవరు చంపుతున్నారో మనకు అనవసరం. మిస్టర్ ట్రంప్ సెడ్, ట్రంప్ అన్నారు. ఇలా మీరు స్ట్రక్చర్లు నోట్ చేసుకుంటూ ఉండండి. ఇక్కడ ఈ స్ట్రక్చర్ ఎందుకు వచ్చింది, ఆ స్ట్రక్చర్ ఎందుకు రాకూడదు అని డౌట్స్ అడుగుతూ ఉండాలి. Replying to a question about his top priority on the international stage. Replying అంటే సమాధానం ఇస్తూ, టు ఏ క్వశ్చన్ ఒక ప్రశ్నకు సమాధానం ఇస్తూ, అబౌట్ గురించి, his top priority ఎందుకు అతను అత్యధిక ప్రాధాన్యత ఇచ్చారో ఆ సమస్యకు అతను వివరించారు. వందల వేలాది మంది సైనికులు ప్రాణాలు కోల్పోతున్నారు కాబట్టే ఉక్రెయిన్ యొక్క సంక్షోభం తనకు అధిక ప్రాధాన్యతని డొనాల్డ్ ట్రంప్ చెప్పారు. ఆన్ the international stage అంతర్జాతీయ వేదికపై అతను చెప్పారు. అలాగే and the Middle East West Asia is of course a big priority. The Middle East West Asia is of course a big priority. Middle East లేదా వెస్ట్ ఏషియా, పశ్చిమాసియా లేదా మధ్య తూర్పు ప్రాంతం, is of course నిస్సంకోచంగా, అఫ్ కోర్స్ అంటుంటాం, చాలామంది వినే ఉంటారు ఇలాంటి పదాలు. అఫ్ కోర్స్ నిస్సంకోచంగా, ఏ బిగ్ ప్రయారిటీ అది కూడా ఒక పెద్ద ప్రాధాన్యత, అంటే దాన్ని తక్కువ అని చెప్పలేము అనే ఉద్దేశంలో అతను చెప్పారు. But I think that the Middle East West Asia is a less difficult situation than Ukraine with Russia, Mister Trump said. But కానీ, I think నేను అనుకుంటున్నాను లేదా నేను భావిస్తున్నాను, దట్ అని, the Middle East మధ్య తూర్పు వెస్ట్ ఏషియా పశ్చిమ Asia is a less difficult situation అంటే తక్కువ క్లిష్టమైన పరిస్థితి, దాన్ కంటే ఉక్రెయిన్ విత్ రష్యా రష్యాతో ఉక్రెయిన్ పోలిస్తే మధ్య తూర్పు లేదా పశ్చిమాసియా తక్కువ క్లిష్ట పరిస్థితి అని ట్రంప్ అన్నారు. మిస్టర్ ట్రంప్ సెడ్, ట్రంప్ అన్నారు. ఇలా ఈ విధంగా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.